మన దేవుడికి ఎప్పుడు దగ్గర అవుతాం, దేవుడు మనల్ని ఎప్పుడు ఇష్టపడతాడు అంటే, చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు ఒక చోటకి వెళ్ళారు, అక్కడ 10 మంది ఉన్నారు. దాంట్లో 10 మందిలో ఇద్దరు తెలుగు మాట్లాడతారు, మిగతా 8 మంది మలయాళం మాట్లాడతారు. మీరు ఎవరిని స్నేహితులు చేసుకుంటారు, ఎవరికి దగ్గర అవుతారు, ఎవరికి క్లోజ్ అవుతారు, దగ్గర అవుతారు తెలుసా? ఎవరైతే మీ భాష మాట్లాడుతున్నారో వాళ్ళకి దగ్గర అవుతారు. నా మాట ప్రతిదీ జాగ్రత్తగా వినండి. దేవుడికి మనం ఎప్పుడు దగ్గర అవుతాం, దేవుడు మనకి ఎప్పుడు మనకి ఇష్టపడతాడు. ఆ 10 మంది 8 మంది మలయాళం వాళ్ళు, తెలుగు తెలిసిన వాళ్ళు ఇద్దరే. కానీ నీ భాష ఎవరికొచ్చో, ఆ తెలుగు ఎవరికొచ్చో, మనకు తెలుగు వచ్చు కాబట్టి, తెలుగు వాళ్ళం కాబట్టి ఆ తెలుగు భాష వచ్చిన వాడికి నువ్వు దగ్గర అవుతావు, పంచుకుంటావు, చెప్తావు. ఒకటి. రెండోది సరే, ఇప్పుడు ఇంకొకటి, 10 మందిలో 5 మలయాళం వాళ్ళు, 5గురు తెలుగు వాళ్ళు. నువ్వు 5గురికి దగ్గర అవుతావు నీ భాషే కాబట్టి. తర్వాత ఈ ఐదుగురిలో ఇద్దరు మాత్రమే నీలాగా ఆలోచిస్తారు, నీకు ఇష్టమైందే వాళ్ళకి ఇష్టం, నువ్వు ఏ కూర తింటే ఆ కూర వాళ్ళకి ఇష్టం, నువ్వు ఎటు వెళ్తే ఆ ప్లేస్ ఇష్టం. ఇట్లా ఇప్పుడు ఈ 5గురు తెలుగు వాళ్ళు ఎవరికి దగ్గర అవుతావు? ఆ ఇద్దరికి దగ్గర అవుతావు. ఎందుకు? ఒకటి భాష కలిసింది, మళ్ళా ఆ భాషలో ఇష్టాలు కలిసినాయి. ఇష్టాలు నీ ఇష్టమే, వాళ్ళ ఇష్టమైంది కాబట్టి, నీకేది ఇష్టమో వాళ్ళకి అది ఇష్టం కాబట్టి వాళ్ళతో దగ్గరికి వెళ్తావు, పంచుకుంటావు, అలాంటి వాళ్ళతో తిరుగుతావు. అంటే నువ్వు అలాంటి వాళ్ళకి క్లోజ్ అవుతావు. ఫస్ట్ భాష, రెండోది ఇష్టాలు, వాళ్ళ ఇష్టాలు. అరే నా ఇష్టాల్లాగే ఉన్నాయే అని దగ్గర అవుతావు. ఇప్పుడు నీ స్థానంలో దేవుని పెట్టుకో. ఇప్పుడు దేవుడు ఎవరికి దగ్గర అవుతాడు? నువ్వు ఎవరికి దగ్గర అయ్యావో చూపించావు ఉపమానంలో. అలాగే నీ స్థానంలో దేవుని పెట్టుకుంటే దేవుడు ఎవరికి దగ్గర అవుతాడు? మన సహజంగా నేసుకుంటాం, ప్రార్థన ఎక్కువ చేసేవాడికి దగ్గర అవుతాడండి. అవ్వం, ఏమైంది అక్కడ? ఉపవాసం ఎక్కువ చేస్తే దేవుడు దగ్గర అవుతాడు. అవడు. దశంభాగం ఓ ఇచ్చేస్తే, కొత్తిమీర, పుదీనా, కరేపాకు, జీలకర్రలో ఇచ్చేస్తే దగ్గర అయిపోతాడు. ఇప్పుడు ఏంటి, ఉపవాసం చేసేవాళ్ళకి దేవుడి దగ్గర అవ్వటం కాదు, ప్రార్థన చేయడం కాదు, దశంభాగం కాదు, చర్చికి అబ్బా చర్చికి అటెండెన్స్ ప్రతి ఆదివారం చర్చికి వస్తున్నారే, టిక్ మార్క్ దేవుడు కొట్టడు. చూసాం ఇందాడ. తర్వాత ఇంకేముంది, వాక్యం అబ్బా వీళ్ళు అసలు బైబిల్ చదవకుండా నిద్రపోరు, వాళ్ళకి దగ్గర అవ్వట్లే దేవుడు. ఇందాడ నువ్వు ఎవరికైతే దగ్గర అయ్యావో అలాగే దేవుడు కూడా ఎవరికి దగ్గర అవుతాడంటే, ఎవరైతే నా భాష మాట్లాడుతున్నారో ఫస్ట్ ఆయన భాష లోకపరమైన భాష కాదు, విశ్వాసపు భాష, పరసంబంధమైన భాష. లోకంలో ఎన్ని అందచందాలు కనిపించినా ఎవడు పరలోక సంబంధమైనది మాట్లాడుతున్నాడు వాడికి దేవుడు దగ్గర అవుతాడు. ఒకటి. రెండోది ఇందక్కడ ఇష్టాలు. అరే నా హృదయంలో ఇష్టాలే తనకి ఉన్నాయే, ఈ బిడ్డకి, ఈ యవనస్తుడికి, ఈ అబ్బాయికి, ఈ అమ్మాయికి దేవుడు అనుకుంటాడు, నాకున్న ఇంట్రెస్ట్లే, నేనైతే ఆశిస్తున్నానో, నేను ఏది మీదైతే ఎక్కువ దృష్టి పెడతానో, నాకు ఏదైతే కావాలో వీడికి కూడా అదే కావాలి అని దగ్గర అవుతాడు దేవుడు. ప్రార్థన చేసేవాళ్ళు కాదు, ఉపవాసం చేసేవాళ్ళు కాదు, వాక్యం చదివేవాళ్ళు కాదు, చెప్పేవాళ్ళు కాదు, దశంభాగం ఇచ్చేవాళ్ళు కాదు, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కాదు. అవన్నీ కావాలి, ఖచ్చితంగా ఆయన కావాలి. కానీ అన్నిటికన్నా మించింది దేవుడు మనకి ఎప్పుడు దగ్గర అవుతాడంటే ఆయన భాషే మనం మాట్లాడితే. ఇప్పుడు ఆయన అంటాడు, నా గాయంలో స్వస్థత కలిగిన అంటాడు. నువ్వేమో అమ్మో అమ్మో నమ్మమ్మో వాయమ్మో ఓయమ్మో అంటావు. సారీ, నీకు మలయాళం అర్థం అవ్వదు కదా, దేవుడికి కూడా అర్థం కాదు ఈ భాష.
వామ్మో వాయో అర్థం కాదు, అమ్మో ఏమైపోతానో అర్థం కాదు దేవుడికి, వినిపించదు కనిపించదు దేవుడికి. అలాగే రెండోది ఏంటంటే, అరే నీకున్న ఆసక్తులే ఆయనకే ఉండాలి, అప్పుడు దగ్గర అవుతావు. అప్పుడు దేవుడు కూడా నాకున్న ఇంట్రెస్ట్లు, నాకున్న ఆశ, నేను ఏదైతే కావాలంటానో కోరుకుంటానో ఆ అబ్బాయి అదే కోరుకుంటున్నాడు, అదే అనుకుంటున్నాడు కనుక వీడితో క్లోజ్ అవుతాడు దేవుడు. అందుకనే నేను చేసేదంటే, దేవా నా మనసుకు నచ్చకపోయినా నువ్వు చెప్పించేస్తా ప్రభా, నీకేది ఇంట్రెస్ట్, నీకు ఏది కావాలి, ఏది ఆసక్తి, నాకు నచ్చకపోయినా చేస్తా. ఎందుకంటే అలాంటి వాళ్ళే కదా నువ్వు దగ్గర అయ్యేది. దేవుడు అందరిని రక్షిస్తాడు, అందరికి సహాయం చేస్తాడు, కానీ కొంతమందికే దగ్గర అవుతాడు దేవుడు. అది నేను కనిపెట్టింది. అందుకనే ఆయనలాగా మాట్లాడతాము. రెండోది, ఆయన హృదయంలో ఏం ఆసక్తి ఉందో. అందుకనే దావీదు హృదయానుసారుడు అయ్యాడు. దేవుని హృదయం ఎట్లా అయ్యాడు? దేవుని హృదయంలో ఉన్న ఆసక్తిని తెలుసుకున్నాడు. అందుకనే అంటాడు, దేవుడు చెప్పకపోయినా నీకు బలులక్కర్లేదు ప్రభా, విరిగి నలిగిన మన హృదయం కావాలా, అది నాకు అర్థమైంది, నేను అలా తయారవుతా. అప్పుడు దేవుని హృదయానుసారుడు అవుతాడు. అది నువ్వు దేవుడు నీకు దగ్గర అవ్వాలి అంటే ఎన్ని కావాల్సింది 5, కానీ ఆయనకున్న ఆసక్తే నీకు ఉందా? ఆయన కోరికలో నీకు కోరికలు ఉన్నాయా? లేకపోతే ఆయన ఏదైతే ఎక్కువ ఆలోచిస్తాడో అదే ఆలోచిస్తున్నావా? ఆయనకి ఏం కావాలో నువ్వు కూడా అదే కావాలనిపిస్తుందా? అప్పుడు నువ్వు తెలుగుళ్ళతో వెళ్ళినా ఒకడు నాన్ వెజ్, నువ్వు వెజ్ అనుకుందాం, ఆడితో కలిసి ఎక్కువసేపు భోజనానికి రెస్టారెంట్కి వెళ్ళగలవా? నీకేమో శుద్ధ పప్పు కావాలా, ఆడికి ముక్క కావాలా? ఎన్నిసార్లు వెళ్తా ఆడితో కలిసి రెస్టారెంట్కి? ఎవడైతే శాకాహారమే తింటాడో వాడితో జత కడతావు, వాడితో బయటకు వెళ్తావు, హోటల్కి వెళ్తావు, అవునా? వాడితో తిరగబుద్ధి అవుద్ది, నీలాగే తింటాడు, నీలాగే కావాలి, నీలాగే ఆశలు ఉన్నాయి ఆడికి. కానీ వేరే వాళ్ళ ఆశలు ఉంటే ఎక్కువ కాలం వెళ్ళలేవు. అలాగే దేవుడికున్న ఆశలే నీకు ఆశలు ఉంటే దేవుడు నీకు దగ్గర అవుతాడు. ఆయనలాగే ఆశలు ఉంటే దేవుడు నీకు దగ్గర అవుతాడు, చాలా చాలా అవుతాడు. దానికి పాస్టర్తో సంబంధం లేదు, ప్రవక్తలతో సంబంధం లేదు. దేవుని బిడ్డ హృదయము, ఆ హృదయం ఉన్నోడితో, ఆ హృదయం ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడి దగ్గర అవుతాడు. మళ్ళా చెప్తున్నాను, అందరికీ సహాయం చేస్తాడు దేవుడు, పక్షపాత కాదు. అందరికీ సహాయం చేస్తాడు, అందరినీ ప్రేమిస్తాడు, అందరిని రక్షిస్తాడు. కానీ కొంతమందికి దేవుడు తన హృదయాన్ని పంచుకుంటాడు.